నమస్తే బాబాయ్ గారు.
ఏ బాబా
బాబాయ్ గారు మీ పేరు?
వినాయకరావు.
వినాయకరావు గారు. ఏం చేస్తుంటారు?
ఖాళీయే.
ఖాళీయే. వయసు పడిపోయింది కదా. ఆ! ఎట్లా సాగుతుంది మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చి 5 నెలలు అవుతుంది కదా, ఎట్లా సాగుతుంది అంటావు ప్రభుత్వం?
బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే ఏ విధంగా అంటావు?
డబ్బులు వస్తున్నాయి.
డబ్బులు వస్తున్నాయి.
ఇంకా తర్వాత ఇంకేముంది వస్తామో తెలియట్లేదు.
ఎంత వస్తున్నాయి?
4000 అండి.
4000. సరిపోతున్నాయా మళ్ళా?
సరిపోతూ ఉండకండి.
5000 చేస్తే బాగుంటుంది అంటావా?
వాళ్ళ ఇష్టం,
ఓకే.
మన ఇష్టం ఏముందండి.
మరి ఈయన వచ్చిన తర్వాత మీకు ఎట్లా ఉంది? ఫింక్షన్లు ఎట్లా ఇస్తున్నారు? ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారా?
పొద్దున వచ్చేస్తున్నారు, 4 గంటలకే వచ్చి ఇచ్చేస్తున్నారు.
4 గంటలకు వచ్చి ఇస్తున్నారు. అంటే ఇంతకుముందు జగన్ గవర్నమెంట్లో ఎట్లుండే మీకు?
ఇప్పుడు బ్యాంకులో వేసేవారు. ఎక్కడ తొండారం బ్యాంక్ అండి వచ్చేది. తొండారం బ్యాంకులో వేసుకు కొన్నాళ్ళు కొన్నాళ్ళు ఇంటికి ఇచ్చేవారండి.
అంటే మరి ఇప్పుడు నిత్యావసర సరుకుల రేట్లు ఎట్లున్నాయి ఇప్పుడు అన్నీ?
అన్నీ పెరిగిపోయాయి.
అంత మంచిగా లేదా?
లేదు, కందిపప్పు పెరం మంచి ఆయిల్ ప్యాకెట్ పామాయిల్ అంతా 150 రూపాయలు అంత అమ్ముతుంది.
150 రూపాయలు ఎంత ఉంది. మరి పెంచిన దాన్ని దాంట్లో కట్ చేస్తున్నారా పెన్షన్ దాన్ని?
లేదండి, ఖర్చు కట్ ఏమీ లేదండి.
అంటే నిత్యావసర సరుకులు రేట్లు పెంచిండ్రు కదా, ఒక 1000 రూపాయలు పెన్షన్ పెట్టిండ్రు, అవి కట్ చేస్తున్నారు అంటారా?
తెలీదమ్మా, అదే మన
ఓకే. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనకి తేడా ఏమంటారు?
తేడా ఉంది. ఇద్దరు ఒకటి ఒకటే.
ఇద్దరు ఒకటే అంటారు.
వాళ్ళ ఎవడొచ్చే మనం చేసేది ఉండదు కదా బాబు.
మరి గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా?
ఇంకా ఇవ్వలేదు, వస్తాయంటండి, ఇంకా తెచ్చుకోలేదు మేము, రాలేదండి.
ఇంకా అయితే రాలేదు. ఓకే. ఇప్పటి వరకు అయితే ఎట్లా కొనసాగుతుంది అంటారు?
బాగానే ఉందండి.
మంచిగానే ఉంది. ఓకే.
ఓలంటే రావట్లేదు.
మరి వాలంటీర్ ఉంటే బాగుంటుంది అంటారా లేదా?
అలాంటే ఇంటికి తెచ్చి ఇచ్చేసేవారు డబ్బులు, తెల్లారినప్పటికంటే ఇచ్చేసేవారు. ఇప్పుడు ఏముంది, మనం వాళ్ళే తెచ్చి ఇస్తున్నారు అనుకోండి. ఏదైనా కాగితాలు కావాలన్నా ఏం కావాలన్నా పట్టుకెళ్ళేవారండి.
అంటే మీకు వాలంటీర్లు ఉంటే బాగుంటుంది అంటారా లేదా ఇట్లానే మంచిగా ఉందా?
వాళ్ళని ఉంటేనే బాగుండు. ఇంటికి వచ్చి ఏదైనా కావాలా, ఇది కావాలా, అది కావాలా అడిగేవారండి. అడిగితే అది కావాలంటే చేసి పెట్టేవారు వాళ్ళు.
అప్పట్లో వాలంటీర్లు కూడా ఫింక్షన్ దగ్గర డబ్బులు దోచుకున్నారనేసి.
లేదు లేదు, ఎప్పుడు రూపాయి తీసుకునేవారు కాదు. ఇప్పుడు కూడా రూపాయి తీసుకునేవారు కదండి అసలు. ఇప్పుడు పావలా కానీ మనం కట్టుకొచ్చి పొద్దుటే మరుసటి ఇచ్చేవారు అంతే.
ఇప్పటికైతే మంచిగానే కొనసాగుతుంది అంటారు ఈ 5 నెలల్లో.
మంచిగా సాగుతుందండి.
మరి పల్లెల్లో ఏమన్నా మార్పు వచ్చిందా ఇది 5 నెలల్లో?
పల్లెలు అంటే ఊర్లో నా ఏమీ లేదు, మార్పు ఏముందండి,
పల్లెటూరులో, ఊర్లలో, మన ఊర్లలో అట్లనే ఉందంటారు, అలానే జరుగుతుందంటారు.
అట్లా అలాగ ఉంది. Okay.
Okay, thank you.